నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిన్నటి నుంచి అలాగే ఈ రోజు కూడా సంచలనాత్మకమైన విషయం ఒకటి నడుస్తుంది. అదే Vallabhaneni Vamsi అరెస్టు అని చెప్పేసి ఈ కథనం నడుస్తుంది. ఇది కేవలం సామాజిక మాధ్యమాల్లోనే కాదు, వార్తా కథనాల్లో కూడా ఇదే హైలైట్ గా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వల్లభనేని వంశీ అసలు అరెస్ట్ అయ్యారా, అరెస్ట్ అవ్వలేదా? ఈ అరెస్ట్ అయ్యారు అనే మాట మాత్రం చాలాసేపటి నుంచి, అంటే కొన్ని గంటల నుంచి వినిపిస్తుంది. కానీ తీరా చూస్తే వల్లభనేని వంశీ ఇంకా అరెస్టు కాలేదు అని చెప్పేసి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అసలు ఆయన అరెస్ట్ అయ్యారా లేదా అనే విషయాలని మా కృష్ణా జిల్లా రిపోర్టర్ నవీన్ ద్వారా అడిగి తెలుసుకుందాం. నవీన్, చెప్పండి. నవీన్, హలో, వినిపిస్తుందా?
ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే కృష్ణా జిల్లా నుండి గన్నవరం పోలీస్ స్టేషన్ నుండి వచ్చిన సమాచారం మేరకు మాజీ ఎమ్మెల్యే Vallabhaneni వంశీని పోలీసులు ఎక్కడా అరెస్టు చేయలేదని చెప్పి గన్నవరం పోలీసులు ధృవీకరించారు.
Yeah,
ఈ ఘటనపై మరిన్ని వివరాలు చెప్పాలంటే ముందుగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జరిగిన గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి ఘటనలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని డెబ్బై మూడవ నిందితుడిగా పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు.
okay
అయితే ఈ ఘటనపై కొంతమంది అనుచరులను ఇప్పటికీ అరెస్టు చేసి పోలీసులు జైల్లో ఉంచారు. వారి దగ్గర సేకరించిన సమాచారం మేరకు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కూడా నిందితుడిగా చేర్చి అతని యొక్క అతను ఎక్కడున్నారు అనే ఘటనపై పోలీసులు అయితే వెతుకుతున్నారు. గత రెండు రోజులుగా హైదరాబాదు, విజయవాడ, గన్నవరం ప్రాంతాల్లో పోలీసులు వల్లభనేని వంశీ కోసం సోదాలు అయితే నిర్వహిస్తున్నారు.
ఓకే. సో అయితే నవీన్ చెప్పండి, ఇక్కడ వల్లభనేని వంశీ హైదరాబాద్ లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఆయన గన్నవరం వెళ్లే మార్గంలో ఆయన్ని పోలీసులు అనుసరిస్తూ వెళ్లారు. అలా అనుసరిస్తూ వెళ్ళిన క్రమంలో గన్నవరం చేరుకున్నాక ఆయన్ని అరెస్ట్ చేశారని చెప్పేసి కొన్ని వార్తా కథనాలు అయితే వెలువడ్డాయి. ఇది ఎంతవరకు నిజం అంటారు? అయితే ఇది కంప్లీట్ గా ఫేక్ న్యూస్ అనే చెప్పుకోవచ్చా?
ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి పడని వారు చేసిన చర్యగా ఇది చెప్పవచ్చు. ఎందుకంటే కొంతమంది గన్నవరం నియోజకవర్గంలో ఉండే వాళ్ళే ఈ యొక్క ఫేక్ న్యూస్ ని అయితే ప్రచారం చేయడంతో చాలా మంది వైసీపీ కార్యకర్తలు కూడా గన్నవరం పోలీస్ స్టేషన్ కి చేరుకొని అసలు ఏంటి వివరాలు అనేది పోలీసులను అడిగే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎవరు అందుబాటులో లేకపోవడంతోనే వారు వెళ్ళిపోయారు. కొంతమంది మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి గిట్టని వారే ఈ సోషల్ మీడియా వేదికగా ఈ దుష్ప్రచారం అయితే చేశారు.
సో అయితే ఇంతకు ముందు మీరు చెప్తూ ఒక మాట అన్నారు, అంటే ఇప్పటివరకు కొంతమందిని అరెస్ట్ చేశారు, డెబ్బై మూడవ అక్యూజ్డ్ గా, అంటే I mean డెబ్బై మూడవ వ్యక్తిగా వల్లభనేని వంశీ ఉన్నారు ఈ కేసులో, తెలుగుదేశం పార్టీ ధ్వంసం కేసులో అని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ పద్దెనిమిది మంది ఆల్రెడీ అరెస్ట్ అయినట్టుగా కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి, అది నిజమే అంటారా?
పద్దెనిమిది మందిని గతంలోనే అరెస్ట్ చేసి వారిని రిమాండ్ కూడా విధించి సెంట్రల్ జైలుకి పంపించారు. అక్కడ పోలీసుల విచారణలో వాళ్ళ దగ్గర సేకరించిన వివరాల్లో భాగంగా ఇప్పుడు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కూడా పోలీసులు నిందితుడిగా పరిగణించి అతన్ని అతన్ని కూడా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులు అతన్ని ఎక్కడున్నారనేది పసిగడుతున్నారు.
ఓకే సో అయితే ఇప్పుడు వరకు కూడా ఆయన అరెస్టు కాలేదు అని చెప్పేసి స్పష్టంగా అయితే తెలుస్తుంది అంటున్నారు, అవునా?
ఎస్ సార్, ఇప్పటి వరకు ఎక్కడ అతన్ని అయితే అరెస్ట్ చేయలేదు పోలీసులు అని చెప్పి కృష్ణా జిల్లా పోలీసులు ధృవీకరించారు.
యా,
అవి సోషల్ మీడియాలో వస్తున్న ఫేక్ న్యూస్ కూడా ప్రజలు నమ్మవద్దని చెప్పి సూచించారు.
అయితే అసలు నవీన్ నవీన్ ఒక మాట చెప్పండి, అయితే వల్లభనేని వంశీ అసలు ఎక్కడున్నారు అనే విషయం ఏమైనా ప్రభుత్వానికి అందుబాటులో ఉందా? ఇప్పటికి కూడా ప్రభుత్వానికి ఆ విషయం ఏం తెలియదు అంటారా?
పోలీసులకి ప్రభుత్వానికి ఉన్న సమాచారం మేరకు హైదరాబాద్ లోనే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉన్నాడు, అక్కడ కొత్త నెంబర్ల ద్వారా వాళ్ళ అనుచరులకి టచ్ లో ఉన్నాడనే సమాచారంతో గత రెండు రోజులుగా విజయవాడ, కృష్ణా జిల్లా పోలీసులు అయితే హైదరాబాద్కు వెళ్ళి అక్కడ ప్రత్యేక బృందాల ద్వారా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వల్లభనేని వంశీ ఎక్కడ ఉన్నారని సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లోనే ఉన్నాడని కృష్ణా జిల్లా పోలీసులకి అయితే ప్రాథమికంగా సమాచారం ఉంది.
ఓకే నవీన్, ఇంకొక విషయం చూసుకుంటే ఈ తెలుగుదేశం పార్టీ ధ్వంసం ఏదైతే కార్యక్రమం జరిగిందో అదే తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఆయన కార్యకలాపాలన్నీ నిర్వహించి రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భం ఉంది. మరి ఒకవేళ ఈ ఏవైతే ఆరోపణలు ఉన్నాయో, ఆయన ధ్వంసం చేశారో అనే ఆరోపణలు ఉన్నాయో, అది కనుక నిజమైతే దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఆ తన గెలుపుకి ఏదైతే అవకాశం ఇచ్చిందో ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం అనే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
గతంలో ఈయన గెలిచింది తెలుగుదేశం పార్టీ నుండి. అయితే అప్పటికి ఈయన తెలుగుదేశం పార్టీ శ్రేణులకి పూర్తిగా అందుబాటులో లేకుండా తన యొక్క మిత్రుల ద్వారా ఎవరైతే సూచించారో వారి మిత్రుల ద్వారా వైసీపీ పార్టీలోకి వెళ్ళిన విషయం వాస్తవమే. అయినప్పటికీ కొంతమంది ఆయనకి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీ పార్టీలో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లకి వెళ్ళి దాడులు చేయడం అనేది జీర్ణించుకోలేని కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు, మొదటి నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఉన్నవారు తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నారనే నెపంతో వారిపై దాడులు కూడా చేశారనేది వాస్తవం సార్.
ఓకే,
అందుకని ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన
అంటే బలవంతంగా బలవంత నవీన్ బలవంతంగా కొంతమందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, దిగువ శ్రేణి నాయకుల్ని కావచ్చు, బలవంతంగా వైసీపీలోకి తీసుకునే ప్రయత్నం చేశారు వల్లభనేని వంశీ అనే ఆరోపణలు ఉన్నాయంటారు అక్కడ?
ఖచ్చితంగా ఉన్నాయి సార్. అటువంటి సంఘటనలు జరిగాయన్న ఉద్దేశంతోనే ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైనే దాడి చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు భయపడి మన వైసీపీ పార్టీలోకి చేరుతారనే భావనలో అప్పుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉన్నారు సార్.
ఓకే, సో ఈ ఈ ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కౌంటింగ్ జరిగిందో ఆ రోజు వల్లభనేని వంశీ అలాగే కొడాలి నాని ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అంటే కౌంటింగ్ జరుగుతున్న సమయంలోనే వాళ్ళు లేచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు వెళ్ళిపోయిన వంశీ మళ్ళీ తిరిగి రాలేదు అని చెప్పేసి కూడా కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం నవీన్?
ఎన్నికల కౌంటింగ్ రిజల్ట్ వచ్చిన తేదీ నుండి ఇప్పటి వరకు గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ ఆచూకీ అయితే వైసీపీ కార్యకర్తలు కూడా అందుబాటులో లేరనేది ప్రాథమిక సమాచారం. గతంలో రిజల్ట్స్ వచ్చాక వల్లభనేని వంశీ ఇంటిపై కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు విజయవాడలో దాడి చేశారు.
ఓకే.
ఆయన ఇంటిపై రాళ్ళు రువ్వడం కానీ ఇలాంటివి కానీ చేశారు.
అంటే విజయవాడలో ఉన్న నివాసమా లేదా గన్నవరంలో ఉండే నివాసంలో నివాసంపై దాడి జరిగిందా?
విజయ విజయవాడలో ఉన్న నివాసం పైన దాడి చేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులపై కూడా విజయవాడలో కేసులు నమోదైన ఘటన వాస్తవమే సార్.
ఓకే. ఓకే. సో అయితే ఆయన ఇప్పటి వరకు గన్నవరంలో అయితే అడుగు పెట్టింది లేదంటారు.
రిజల్ట్స్ వచ్చిన కాడ నుండి ఇప్పటి వరకు అందుబాటులో లేరు సార్ అసలు గన్నవరం.
ఓకే. సో ఇప్పుడు వైసీపీ శ్రేణులు ఎలా చూస్తున్నారు ఈ ఘటనని? అంటే ఆయన అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అయ్యారు లేదా అరెస్ట్ కాలేదు, ఇలాంటి సిచ్యువేషన్ లో వాళ్ళు ఎటువంటి ఈ ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ లో వాళ్ళ స్థితి ఎలా ఉంది? వాళ్ళ భావం ఎలా ఉంది?
అసలు రిజల్ట్ వచ్చిన కాడ నుండి ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అనే ప్రజాప్రతినిధి వైసీపీ కార్యకర్తలకు కానీ శ్రేణులకు కానీ అందుబాటులో లేరు సార్. వీళ్ళకి వాళ్ళకి మధ్య దాదాపు సత్సంబంధాలు అనేవి తెగిపోయాయనే చెప్పాలి. ప్రజాప్రతినిధికి కార్యకర్తలకి మాత్రం ఎటువంటి అనుసంధానం లేకుండా పోయింది.
సరే అయితే సరే అయితే ఇప్పుడు సత్సంబంధాలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే వైసీపీలోనే ఇంకా వంశీ కొనసాగుతూ ఉన్నారు. సో అయితే ఇప్పుడు మరి ఆయన అరెస్టుకు సంబంధించిన నేపథ్యంలో, అరెస్టు వార్తలకు సంబంధించిన నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు కావచ్చు లేదా గన్నవరం వైసీపీ దిగువ శ్రేణి నాయకులు అంటే సెకండరీ గ్రేడ్ లీడర్స్ కావచ్చు, వాళ్ళ స్థితి ఎలా ఉంది? అంటే వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
కొంతమేరకైతే వైసీపీ శ్రేణులు కానీ నాయకులు కానీ ఆందోళన చెందుతున్నారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే ఇక మా పరిస్థితి ఏంటని. అయితే ఇప్పటికే ఈ ఘటనలో డెబ్బై రెండు మందిని పైగా పోలీసులు ఈ కేసులో నమోదు చేశారు. కేవలం పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారని చెప్పి సమాచారం sir.
Okay, thank you Naveen.